హలో అండి, మేమైతే మా ఊరి జాతరలో ఈ బ్యాగ్ నిండా వస్తువులు అయితే కొన్నాము. ఏవేవి ఎంతెంత కాస్ట్ కొన్నానో నేను చెప్తాను. అవి రీజనబుల్లా కాదా అనే విషయం మీరు కామెంట్ చేయండి. ఈ బ్యాగ్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చిందండి. వాళ్ళు చెప్పడం కూడా టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, ఒక్క రూపాయి కూడా తగ్గించమన్నారు. క్వాలిటీ బాగుందని తీసుకున్నాను. ఇదైతే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, వన్ ట్వంటీకి అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఈ చెప్పాల్సి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. ఈ బుల్లి బుల్లి హెయిర్ బ్యాండ్స్ అయితే మహీరా కోసం తీసుకున్నానండి. ట్వంటీ రూపీస్, ఫిఫ్టీన్ పేర్స్ అయితే ఉన్నాయి. చాలా క్యూట్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రూట్స్ అయితే మహీరా కోసం అండి. మహీరా అయితే ఆడుకోవడానికి తీసుకున్నది. ఇవైతే హండ్రెడ్ రూపీస్. ఈ హెడ్ బ్యాండ్ వచ్చేసి ట్వంటీ రూపీస్. ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. One twenty rupees. Saris పైకి చాలా బాగుంటాయండి. ఈ ఫోర్ బాక్సెస్ వచ్చేసి సిక్స్టీ రూపీస్. ఇదైతే బబ్బుల్ సూదేదండి, మహీరా తీసుకున్నది. ఆల్రెడీ జాతరలోనే ఖతం కూడా చేసేసింది దాన్ని. Fifty rupees. ఈ త్రీ ఏరోప్లేన్స్ వచ్చేసి one fifty rupees. Each one fifty rupees అయితే పడ్డదండి. చాలా రీజనబుల్ అనిపించింది ఇది. నెక్స్ట్ ఈ చెప్పల్స్ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సేమ్ మోడల్ కానీ కలర్స్ ఒక్కటి చేంజ్. ఇంకా ఈ బ్యాంగిల్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయండి, హండ్రెడ్ రూపీస్. చూస్తున్నారుగా ఎంత ఫ్యాన్సీగా ఉన్నాయో. ఇవి మనకు చార్మినార్ దగ్గర కూడా హండ్రెడ్ రూపీసే దొరుకుతాయండి. ఇక్కడ మా ఊరి జాతరలో కూడా హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. ఈ గ్లాసెస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, హండ్రెడ్కి అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఇవి గోడలకు అంటించడానికండి. ఇవి సిక్స్టీ రూపీస్. ఇవైతే మహీర్ అయితే నాకైతే ఇదే కావాలని ఏడ్చి ఏడ్చి తీసుకున్నది. ఇవైతే ట్వంటీ రూపీస్ అండి గ్లాసెస్. ఇవైతే చిన్న చిన్న క్లిప్స్ మహీరా కోసం. ఇవి కూడా ట్వంటీ రూపీస్. ఫోర్ పేర్స్ ఉన్నాయండి, మొత్తం ఎయిట్ ఉన్నాయి, ట్వంటీ రూపీస్. ఈ హ్యాట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మహీరా అయితే హ్యాట్ కోసం ఎంత ఏడ్చిందో కానీ తీసుకున్నాకైతే అస్సలు పెట్టుకోవడం లేదు. ఈ క్లే కూడా మహీరా కోసమే అండి. Each one sixty rupees. కానీ క్వాలిటీ అయితే అంత బాగా లేదండి క్లే అయితే. ఈ హెడ్ బ్యాండ్ వచ్చేసి ట్వంటీ రూపీస్.
ఈ ఫోర్క్ స్పూన్స్ కూడా ఎయిట్ ఉన్నాయండి, ఇవి సిక్స్టీ రూపీస్. నెక్స్ట్ ఈ బుల్లి మిర్రర్ అండ్ కామ్ కూడా మహీరా కోసం అండి, ట్వంటీ రూపీస్. చాలా అంటే చాలా క్యూట్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ బ్రేస్లెట్ కూడా మహీరా కోసమే అండి, ఇదైతే ట్వంటీ రూపీస్. ఈ వాచ్ అయితే వన్ ఫిఫ్టీ చెప్పారండి, హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. ఈ హెయిర్ బ్యాండ్స్ ట్వంటీ రూపీస్. ఈ పిన్స్ కూడా ట్వంటీ రూపీస్ అండి. ఈ ఇయర్ రింగ్స్ అయితే థర్టీ రూపీస్ థర్టీ రూపీస్ అండి. ఇవి ట్వంటీ రూపీస్. ఈ ఇయర్ రింగ్స్ కూడా ట్వంటీ రూపీస్. నెక్స్ట్ ఈ హెయిర్ బ్యాండ్స్ వచ్చేసి టెన్ టెన్ రూపీస్ అండి, ఈచ్ వన్ టెన్ రూపీస్. ప్రతిసారి జాతరలో అయితే ఎన్ని ఇయర్ రింగ్స్ ఉంటుండేనో అసలు, ఈసారి అయితే చాలా తక్కువ కలెక్షన్సే ఉన్నాయి. ఈ యాంక్లెట్ అయితే టెన్ రూపీస్ అండి. ఈ ఫ్యాన్సీ చైన్ అయితే వన్ ట్వంటీ రూపీస్ చెప్పారండి, హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారు. చాలా అంటే చాలా క్యూట్ ఉందండి. ఈ ఇయర్ రింగ్స్ థర్టీ రూపీస్. ఇదైతే మహీరా కోసం అండి, ట్వంటీ రూపీస్ హెయిర్ బ్యాండ్ అది కూడా.
Check the mic and make sure it sound right, boy.
ఈ ఇయర్ రింగ్స్ కూడా ట్వంటీ రూపీస్. నేనైతే ప్రతిసారి జాతరలో చూసేది ఇయర్ రింగ్సే అండి, కానీ ఈసారి చాలా తక్కువ ఇయర్ రింగ్సే కొన్నాను. ఆ క్లిప్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఈ యాంక్లెట్స్ వచ్చేసి టెన్ టెన్ రూపీస్. ఈ యాంక్లెట్ టెన్ రూపీస్. ఈ ear rings twenty twenty rupees అండి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి థర్టీ రూపీస్. చాలా అంటే చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్ అయితే. ఈ ఇయర్ రింగ్స్ థర్టీ రూపీస్. ఈ బ్రేస్లెట్ వచ్చేసి థర్టీ రూపీస్. ఈ పిన్స్ థర్టీ రూపీస్ అండి. ఈ ear rings twenty twenty rupees.
It sound right, boy.
ఈ ఇయర్ రింగ్స్ కూడా ట్వంటీ రూపీస్. ఈ గ్లాసెస్ అయితే హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి కదా. మీకు ఆల్మోస్ట్ చార్మినార్ దగ్గర దొరికే కాస్ట్ ఇక్కడ కూడా అమ్మారండి. చాలా రీజనబుల్ అనే చెప్పవచ్చు. ఈ డాల్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి. ఈ వాచ్ హండ్రెడ్ రూపీస్. ఈ సీజెడ్ ఇయర్ రింగ్స్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు షాప్లలో అయితే ఈజీగా త్రీ హండ్రెడ్ రూపీస్ పైన అయితే ఉంటాయి. ఈ బ్యాంగిల్స్ కూడా హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి కదా. ఈ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్.
ఈ ఫ్యాన్సీ చైన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఇది వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు, ఫైనల్గా హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. మీకు డ్రెస్సెస్ పైకి చాలా బాగుంటుంది ఇది. ఇదైతే భాన్వి సెల్ ఫోన్ అండి, ఫిఫ్టీ రూపీస్. ఈ నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ కూడా హండ్రెడ్ రూపీస్ అండి. చూశారుగా ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే మేము జాతరలో కొన్న ఐటమ్స్. ఇందులో మీకు ఏది బాగా నచ్చిందో, ఏది రీజనబుల్ ప్రైస్ అనిపించిందో కింద కామెంట్ చేయండి. Thank you for watching.